సామెతలు అధ్యాయం మొదటి నుంచి ఆఖరి వరకు చదువుకు నా కుమారుడ నా ఉపదేశమును మరువకుము నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయుడు దయను సత్యమును ఎన్నడను విడిచిపోనీయకుము వాటిని కంటభూషణముగా ధరించుకోను నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకోను అప్పుడు దేవుని దృష్టి ఎందు మానవుల దృష్టి ఎందున నీవు దయనొంది మంచివాడు అని అనిపించుకోను నీ స్వబుద్ధిని ఆధారం చేసి కొనక నీ పూర్ణ హృదయముతో అదో నాయందు నమ్మకం ఉంచుము నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకోను అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయు నేను జ్ఞానిని కదా అని నీవనుకొనవద్దు అదో నాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టు అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి అదోనైను కనపరచుము అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలిపారు నా కుమారుడ అదోన శిక్షను తృణీకరింపవద్దు ఆయన గద్దీంపునకు విసుకోవద్దు తండ్రి తనకు ఇష్టడైన కుమారుని రీతిగా అదోనై తాను ప్రేమించు వారిని గద్దించును జ్ఞానము సంపాదించినవాడు ధన్యుడు వివేచన కలిగిన నరుడు ధన్యుడు వెండి సంపాదించుట కంటే జ్ఞానము మేలు అపరంధ్యం సంపాదించుట కంటే పగముల కంటే అది ప్రియమైనది నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు దాని కుడి చేతిలో దీర్ఘాయువును దాని ఎడమ చేతిలో ధన ఘనతలను ఉన్నవి దాని మార్గములు రమ్య మార్గములు దాని త్రోవలన్నీ క్షేమకరములు దానిని అవలంబించి వారికి అది జీవవృక్షము దాని పట్టుకొని వారందరూ ధన్యులు జ్ఞానము వలన అదోనై భూమిని స్థాపించాను వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచెను ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి మేఘముల నుండి మంచు బిందువులు కురియు చిన్నవి నా కుమారుడ లెస్ అయిన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొను వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనియకుము అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచేదవు నీ పాదము ఎప్పుడును తొట్రిల్లదు పండుకొనినప్పుడు నీవు భయపడవు నీవు పరుండి సుఖముగా నిద్రించేదవు ఆకస్మికముగా భయం కలుగునప్పుడు దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు అదోనై నీకు ఆధారమగును నీ కాలు చిక్కబడుకునున్నట్లు ఆయన నిన్ను కాపాడును మేలు చేయటం నీ చేతనైనప్పుడు దాని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము ద్రవ్యము నీ యొద్ నుండగా రేపు ఇచ్చేదను పోయి రమ్మని నీ పొరుగువాణితో అనవద్దు నీ పొరుగువాడు నీ యొద్ధ నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పిప్పవద్దు నీకు హాని చేయవానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు బలాత్కారము చేయివాని చూచి మచ్చరపడకవు వాడు చేయు క్రియలను ఏమాత్రమును చేయగోరవద్దు కుటిలవర్తనుడు అసహ్యుడు యథార్థవంతులకు ఆయన తోడుగా నుండు భక్తిహీనుల ఇంటి మీదికి శాపము వచ్చును నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించుడు అపహాసకులను ఆయన అపహాసించును దీనిని ఎడన ఆయన దయచూపును జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు బుద్ధిహీనులు అవమాన కుదురు ఆమెన్